హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో గుమ్మడికాయ మసాలా కూర ఏ విధంగా తయారు చేయాలో చూపిస్తున్నాను. చివరి వరకు స్కిప్ చేయకుండా చూసారంటే మీకు బాగా అర్థమవుతుంది. ఒకసారి చేశారంటే ప్రతిసారి ఇలానే చేస్తారండి, టేస్ట్ అయితే అంత బాగుంటుంది. స్టవ్ పై బాండీ పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత రెండు యాలకులు, నాలుగు లేదా ఐదు లవంగాలు, ఒక ఇంచు దాల్చిన చెక్క వేసి వేయించండి. ఇందులో ఉండే పొటాషియం, యాంటీ ఆక్సిడెంట్లు గుండెకు చాలా మేలు చేస్తాయండి. అదేవిధంగా తక్కువ క్యాలరీలు ఉండటం వల్ల వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి కూడా ఈ గుమ్మడికాయ బాగా సహాయపడుతుంది. ఇప్పుడు మీడియం సైజ్ ఉల్లిపాయల్ని సన్నగా చీల్చుకుని మూడు లేదా నాలుగు వరకు వేసుకోండి. కొంచెం ఉల్లిపాయలు ఎక్కువ వేసుకుంటేనే కూరకు బాగుంటుంది. నాలుగు లేదా ఐదు పచ్చిమిరపకాయలని ఈ విధంగా చీల్చుకుని వేసుకోండి. రెండు రెమ్మల కరివేపాకు వేసుకుని ఇవన్నీ దోరగా వేగేటట్లుగా వేయించుకోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న గుమ్మడికాయ ముక్కలను కూడా వేసుకుని గుమ్మడికాయ ముక్కలు బాగా మగ్గేంత వరకు మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ సిమ్లో మగ్గనివ్వాలి. మధ్యలో కలుపుకోలేదంటే అడుగు పట్టేస్తుందండి. తప్పకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఈ విధంగా మగ్గిన తర్వాత మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని వేసుకోండి. పావు టీ స్పూన్ పసుపు, టేబుల్ స్పూన్ కారం, అలాగే చిన్న బెల్లం ముక్కని చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని వేసుకోండి. ఈ కూరలో కొంచెం బెల్లం వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి. వీటన్నిటిని కలుపుకొని తగినంత వాటర్ వేసుకోండి. వాటర్ అయితే మరీ ఎక్కువైతే పట్టదండి, గుమ్మడికాయలో వాటర్ ఉంటుంది కాబట్టి కొంచెం తక్కువే వేసుకోండి.
ఇప్పుడు మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పది నిమిషాల పాటు ఉడికించాలి. మధ్యలో ఒకసారి ఈ విధంగా కలుపుకోండి. రెండు నిమిషాలు ఉడికితే సరిపోతుందండి. ఇప్పుడు చూడండి, కూర అయితే ఈ విధంగా ఉడికింది. ఈ కన్సిస్టెన్సీలో మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, ఎంతో రుచికరమైన గుమ్మడికాయ మసాలా కూర తయారైందండి. దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. ఈ కూర రైస్లోకి అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching.